ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో చేసే పూజలకు తప్పకుండా పుణ్యఫలితం లభిస్తుంది. ఏదో ఒక రోజున ధనలక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుపుతుంది. ఇక మీ జాతకం మారిపోతుంది. అలాంటి రోజు కోసం ప్రతి ఒక్కరూ వేచి చూడాలి. అయితే మన ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టే ముందు ముందుగానే కొన్ని శుభసంకేతాలు కనిపిస్తాయట. మీరు ధనవంతులు కాబోయే ముందు మీకు ఎలాంటి శుభ సూచనలు కనిపిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఇంటిపై ధనలక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే కటిక పేదవాడైనా సరే కోటేశ్వరులుగా మారిపోతారు. ఇల్లంతా సిరిసంపదలతో తులతూగుతుంది. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి ఉన్నట్టుండి తలనొప్పి వస్తుంది. మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే మీ శరీరంలోకి దైవశక్తులు ప్రవేశించాయని అర్థం. ఇది చాలా శుభసూచకంగా భావించాలి. అలాగే పూజలో దేవునికి హారతి ఇచ్చేటప్పుడు దేవతలు నవ్వినట్లుగా కనిపిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని, మీ కుటుంబానికి అదృష్టం పట్టబోతుందని అర్థం. అలాగే దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీ పూజకు 100% పుణ్యఫలితం తగ్గబోతుందని, మీ పూజలన్నీ దేవుని చెంతకు చేరాయని శుభసూచకం. ఎక్కడైతే సువాసనలు వెదజల్లుతాయో అక్కడ లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సముద్రంలో లభించే గవ్వలను లక్ష్మీదేవి చెల్లెలుగా భావిస్తారు. కాబట్టి పూజగదిలో గవ్వలు పెట్టుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. సకల ఐశ్వర్యాలు మీ కుటుంబానికి ప్రాప్తిస్తాయి. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరూ లేకపోయినా ఎవరూ ఉన్నట్టుగా శబ్దాలు వస్తూ ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఇలా జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు తిరుగుతున్నారని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దీపం నుండి శబ్దాలు వచ్చినా సరే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మీ చెయ్యి కాలితే మీకు దేవుడు ఏదో చెప్పబోతున్నాడని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవుడి పటాల నుండి పువ్వులు పడితే మీకు దేవుని ఆశీర్వాదం లభించిందని సంకేతం. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. పూజ గదిలో ఉండే అక్షింతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ అక్షంతలను తలపైన వేసుకుని బయటకు వెళ్తే మీ పనుల్లో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎల్లప్పుడూ విజయాలను సాధిస్తారు. ఒకవేళ మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుందని, ఇక మీ ఇంటికి డబ్బు రాబోతుందని, మీ ఆస్తిపాస్తులన్నీ పెరగబోతున్నాయని అర్థం.
కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను వేయండి. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా సరే పక్షి గూడు ఉంటే చాలా అదృష్టంగా భావించాలి. మీ ఇంటి దగ్గర పక్షి గూడు ఉంటే మీకు ఎప్పుడైనా సరే అదృష్టం వరించబోతుందని, ఉన్నట్టుండి డబ్బు వచ్చే అవకాశాలున్నాయని అర్థం. అలాగే మన హిందూ ధర్మశాస్త్రాల్లో బల్లిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అయితే మీ ఇంట్లో 3 బల్లులు ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. ఇది ఎంతో శుభసంకేతంగా భావించాలి. అలాగే తులసి చెట్టు దగ్గర బల్లి కనిపిస్తే మీకు బంగారం దొరికే అవకాశాలు ఉంటాయి. ప్రతి శుక్రవారం మీ ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించండి. పసుపు నీళ్లు దేవతలను ఆకర్షిస్తాయి. కాబట్టి ప్రతి శుక్రవారం పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కటిక పేదరికంతో బాధపడేవారు మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజించండి. నెల తిరగకుండానే మీ పేదరికం తొలగిపోయి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. నిమ్మకాయకు చాలా దైవశక్తులు ఉంటాయి. కాబట్టి ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకుంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. పెళ్ళైన ఆడవారు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యం చేసే ముందు కొన్ని శుభకరమైన కలలు వస్తాయట. అలాంటి కలల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీ కలలో పాము కనిపిస్తే మీ ఇంటికి ఎక్కువ డబ్బు రాబోతోందని అర్థం. ఇలాంటి కలలు ధనప్రాప్తిని సూచిస్తాయి. కలలో పచ్చని చెట్లు కనిపిస్తే మీరు గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం. మీకు డబ్బు వరించబోతుందని శుభసంకేతం. మీ కలలో బంగారు కనిపిస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని శుభసంకేతం. అలాగే మీ కలలో ఎలుక కనిపిస్తే ఆ గణేశుడు మహాలక్ష్మితో పాటుగా మీ ఇంట్లో తిష్ట వేసుకోబోతున్నాడని శుభసూచకం. మీ కలలో దేవతలు కనిపించినా మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. కలలో తేనెటీగలు కనిపిస్తే ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. ఒక్కోసారి ఉన్నట్టుండి మన అరచేతిలో దురద పుడుతుంది. మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే చాలా అదృష్టమనే చెప్పాలి. ఆర్థికపరమైన విషయాల్లో లాభాలొస్తాయని అర్థం. శంఖాన్ని లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. కాబట్టి మీకు ఎప్పుడైనా శంఖం నుండి వచ్చే శబ్దం వినిపిస్తే త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం. ఉదయం 4:30 నుండి 5:30 మధ్యలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేస్తే మీ పూజలు నేరుగా దేవతలకు చేరుతాయి. ఇక పెళ్ళైన ఆడవారు పొరపాటున కూడా ఇంట్లో ఏడవకూడదు. స్త్రీలు ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. కాబట్టి ఇంట్లో ఉన్న ఆడవాళ్లని కంటనీరు పెట్టించకండి.
అప్పుడు మాత్రమే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇక ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఇంటి ముందు ముగ్గు వేయండి. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే ముందుగా కొబ్బరికాయను చూడండి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. ప్రతిరోజు కొబ్బరికాయను చూస్తే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఉదయం నిద్ర లేవగానే పొరపాటున కూడా వంట పాత్రలను తోమకండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి దరిద్రం పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.